రే లక్ష్మణ,
ఏ ఇంద్రజిత,
పోరాడక నీ విటురారా ఓ నరమానవని మదిమీరా.
పోరాడగని విటురారా ఓ నరమానవని మదిమీరా.
పోరాడక నీ విటురారా ఓ నరమానవని మదిమీరా.
పోరాడగని విటురారా ఓ నరమానవని మదిమీరా.
క్రూరతరంబకు నారశరంబిర,
దూరతరంబగు నారస వంపిదే,
క్రూరతరంబకు నారశరంబిర.
దూరతరంబగు నారస వంపిదే.
నరుడాని ఎద క్రూరవచ్చరా,
నరుడాని ఎద ఘోర వచ్చరా,
నరుడాని ఎద క్రూరవచ్చరా.
నరుడాని ఎద ఘోర వచ్చరా.
పోరాడగ నీ విటురారా ఓ నరమానవని మధుమీరా.
పోరాడగని విటురారా ఓ నరమానవని మదిమీరా.
రే లక్ష్మణ, ఈ భూమంతా గజ గజ వణుకుచుండగా నీ ఎదలోనికి క్రూరమైన బాణములు వేశను చూడుము.
ఏ ఇంద్రజిత, పారక నిలువుర మతిహీన నన్ను దూరి పలుక పురగుణహీన.
మానవ నిలువుర మతిహీనా నన్ను దూరి పలక గుణగుణహీనా.
పారక నిలువుర మతిహీన నన్ను దూరి పలుక పురగుణహీన.
పారక నిలువుర మతిహీనా నన్ను దూరి పలక గుణగుణహీనా.
దారుని అంతయు గడగడ వనుకగా,
దారి అంతయో గడగడ వనుకగా,
దారుని అంతయు గడగడ వనుకగా.
దారి అంతయో గడగడ వనుకగా.
క్రూరాసంబుచ గుజ్జర చూడర,
క్రూరాంతముదే గుంజర చూడరా,
క్రూరాసంబుచ గుజ్జర చూడర.
క్రూరాంతముద గుంజర చూడరా.
పారక నిలువుర మతిహీన నన్ను దూరి పలుక పురగుణహీన,
పారక నిలువుర మతిహీనా నన్ను దూరి పలక గుణగుణహీనా.
నన్ను దూరి పలుక పురగుణహీన.
నన్ను దూరి పలక గుణగుణహీనా.
ఏ ఇంద్రజిత, ఎచ్చటికి పారిపోక ఇచ్చట నిలంబడము. నీదలోనికి క్రూరమైన బాణం వేసదను.
రే లక్ష్మణ, నువ్వెంత నీ బాణమెంతరా? కాల మృత్యువును పోలేడు నా వీరమ్మైతనరా నేడు.
కాల మృత్యువును పోలేడు నా వీరం వైదనరానేడు.
కాల మృత్యువును పోలేడు నా వీరమ్మైతనరా నేడు.
కాల మృత్యువును పోలేడు నా వీరం వైదనరానేడు.
శూలం మిదిగో ఎదలో గుచ్చును,
శూలం బిదిగో ఎదలో గుచ్చును, అరే శూలం బిదిగో ఎదలో గుచ్చును.
శూలం మిదిగో ఎదలో గుచ్చును. బాలాయముగను స్థానములనుగను,
బాలాయముగను తానములనుగను,
బాలాయముగను స్థానములనుగను.
బాలాయముగను తానములనుగను.
కాల మృత్యువును పోలేడు నా వీరమ్మైతనరా నేడు.
కాల మృత్యువును పోలేడు నా వీరం వైదనరానేడు.
రే లక్ష్మణ, నా శూలముతో నీ ఎదలో గుచ్చి పడగొట్టలేదు చూడు.
ఏ ఇంద్రజిత, ప్రళయంబుగ జగములన్నీ ఇలవీచడు నీకదీట నిన్ని.
ప్రళయంబుగ జగములన్నీ ఇలవీచడు నీకదీటనిన్ని.
ప్రళయంబుగ జగములన్నీ ఇలవీచడు నీకదీట నిన్ని.
ప్రళయంబుగ జగములన్నీ ఇలవీచడు నీతనిన్ని.
జ్వలనాస్త్రం మీద చెడ చెడ బరబర,
జలనాస్త్రముల జడ జడ బరబర,
జ్వలనాస్త్రం మీద చెడ చెడ బరబర,
జలనాస్త్రం విర జడ జడ బరబర,
ఆర్భాటముతో వచ్చెను చూడరా,
ఆర్భాటముతో వచ్చను చూడరా,
ఆర్భాటముతో వచ్చెను చూడరా.
అరే ఆర్భాటముతో వచ్చను చూడరా,
జలనాస్త్రం మీద చెడ చెడ బరబర ఆర్భాటముతో వచ్చెను చూడరా.
జలనాస్త్రముల జడ జడ బరబర ఆర్భాటముతో వచ్చను చూడరా.
ప్రళయంబుగ జగమూల నీల వీచడు ఈ గదిగిడ నిన్ని.
ప్రళయంబుల జగములన్నీ ఇలా వీజడు నీ గతీతనిన్ని.
ఏ దానవాదమా, నా అగ్ని అస్త్రము సంధించుచున్నాను. ప్రళయం వచ్చినట్టుగా గొప్ప ధ్వనితో వచ్చుతున్నది, కాచుకొనుము.
ఒరేయ్ లక్ష్మణ, దీని కులుప సంహారమురా నేనెరుగుదురా సత్వరముగా.
దీనికి ఉపసంహారముగా నేనెరుగుదురా సత్వరముగా.
దీని కులుప సంహారమురా నేనెరుగుదురా సత్వరముగా.
దీనికి ఉపసంహారముగా నేనెరుగుదురా సత్వరముగా.
బాణవేగము లేశంబైనను,
ఈ బాణావేగములే సంబను,
బాణవేగము లేశంబైనను,
ఈ బాణావేగములే సంబను,
వాన పిడుగులు వచ్చెను బలి బలి,
వాన పిడుగులు వచ్చెను బలి బలి,
వాన పిడుగులు వచ్చెను బలి బలి.
వాన పిడుగులు వచ్చెను బలి బలి.
దీని కృప సంహారమురా నేనెరుగుదురా సత్వరముగా.
దీనికి ఉపసంహారముగా నేనెరుగుదురా సత్వరముగా.
ఒరే లక్ష్మణ, భూమంత గడగడ వణుకులుండగా, మేఘములవి గర్జించినట్లుగా, అగ్ని పర్వతం బద్దలైనట్లుగా, వెయ్యి పిడుగులు ఒకేసారి పడినట్లుగా ఆ శబ్దంతో శక్తి బాణములు వేయించున్నాను. ఈ శక్తి బాణం చేత నువ్వు మరణించుగాక.
ఆ లక్ష్మణ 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 లక్ష్మణ, ఎంత పని గావించింది లక్ష్మణ. నేను ఆనాడు అరణ్యవాసముకు వద్దంటే నా మాట వినకుండా నా మాట వినకుండా నా వెంబడి వచ్చింది లక్ష్మణ. లక్ష్మణ, నేను లక్ష్మణ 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 లక్ష్మణ, నేను మన అయోధ్యపురికి వెళ్ళి ఏమని చెప్పు లక్ష్మణ? నీ తల్లి ఎదురేగి నీ తమ్ముడేడని అడిగినా ఏమని నుడువుదయ్యా? నీ భార్య ఎదురేగి నా భర్త ఏడని అడిగినా ఏమని నుడువుదయ్యా? నీ మిత్రులే
తెంచి నా మిత్రుడేడని అడిగినా ఏమని నుడువుదయ్యా. మన సోదరులే తెంచి లక్ష్మణ, మన సోదరులే తెంచి సోదరుడేడని అడిగినా ఏమని నుడువుదయ్యా. అక్కట నీ గతి తెలిసిన, అకట నీ గతి తెలిసిన అమిత దుఃఖ విహ్వలునై అస్తమింపదే భానుకులాన్వయంబు, అస్తమింపదే సర్వమీ వర్తనింప. ఆంజనేయ, లక్ష్మణ, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజముర సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ,
నీవు నా కోడి భుజమురా సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ. నీవు
ఏమానంటిర నిన్ను ఎందు కలిగినావు,
ఏమానంటిర నిన్ను ఎందు కలిగినావు.
భూమిపై పవలింప బుద్ధి కలిగిన నీకు.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కోడి భుజమురా సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
లక్ష్మణ, ఇక నాకు జానకి ఎందుకు, నేను ఈ యుద్ధమును చేయుటెందుకు? ఇక నాకు జానకి ఎందుకు, నేను
నేను ఈ యుద్ధము చేయుట ఎందుకు,
లక్ష్మణ
ఇక నాకు జానకి ఎందుకు?
అకటా తల్లులు ఏలా అయోధ్యాపురమేలా,
అయ్యో కథ తల్లులు ఏలా అయ్యో జాపురమేలా,
ప్రకటిత ముగ నేను బ్రతికి నా ఫలమేమి?
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా
భుజముల
సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
సుగ్రీవ, మీరు నా కొరకు ఆ యొక్క లంకాపురి జానకి జాడ తెచ్చులకు వచ్చితిరి. సుగ్రీవ, అయినను నా యొక్క లక్ష్మణుడు లేని తర్వాత నాకు ఎందుకు, నా జానకి ఎందుకు? మీరు ఇక పొమ్ము సుగ్రీవాని పట్నము, పూని కపులు చేసిరి చాలా కష్టము. పొమ్మి
వారి పట్టము నవ్వులో భూమి చేసి చాలా కష్టము కొమ్ము సుగ్రీవాని పట్నము.
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి,
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి,
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి,
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి,
సమ్మాతి జడితీవి సత్యవాక్యంబనుకొని.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి సుఖమురా సోదరా.
లక్ష్మణ
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
లక్ష్మణ, నువ్వే లేని తర్వాత నాకెందుకురా ఈ జీవితము? లక్ష్మణ, మనం అయోధ్యాపురి పట్టణంలో ఏ విధముగా ఉండేవాళ్ళము లక్ష్మణ? స్వామి, అయోధ్యలో బాలానందముగ మనము,
అయోధ్యలో బాలానందముగ మనము,
అయోధ్యలో బాలానందముగ మనము
అయోధ్యలో బాలానందముగ మనము,
కూటియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము,
కూడియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము,
కలిసియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము,
కలిసియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
పుట్టంగా నలుగురము పెరుగంగా నలుగురము,
ఆహా పుట్టంగా నలుగురము పెరగంగా నలుగురము,
లక్ష్మణ పేరుకే ఇద్దారమురా లక్ష్మణ మనము,
పేరుకే ఇద్దరమురా లక్ష్మణ మనము.
దిద్దిన తిరుమాని దిద్దినట్టుండగా
దిద్దిన తిరుమాని దిద్దినట్లుండగా,
నిదురాపోతివా తమ్ముడా లక్ష్మణ నీవు.
నిదురాబోతివా తమ్ముడా లక్ష్మణ నీవు.
అయోధ్యలో బాలానందముగ మనము
అయోధ్యలో బాలానందముగ మనము,
కూటియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము,
కూడియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
నీ తల్లి ఎదురేగి నా కొడుకు ఏడనినా
నీ తల్లి ఎదురేగి నా కొడుకు ఏడనున్నా,
లక్ష్మణ, ఆమెతోనే మందురా లక్ష్మణ నేను,
ఆమెతోనే మందురా లక్ష్మణ నేను.
నీ భార్య ఎదురేగి నా భర్త ఏడనినా
నీ భార్య ఎదురేగి నా భర్త ఏడనినా,
ఆమెతోనే మందురా తమ్ముడ నేను.
ఆమెతో ఏమందురా లక్ష్మణ మనము.
పడ్డేడు ముత్యాలు ఆరాబోసిన రీతి
పద్దెడు ముత్యాలు ఆరాబోసిన రీతి
ఆడుకుంటిమి గదరా లక్ష్మణ మనము.
ఆడుకుంటిమి కదా లక్ష్మణ మనము.
అయోధ్యలో బాలానందముగ మనము
అయోధ్యలో బాలానందముగ మనము.
కూడి ఉంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
కూడియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
కలిసి ఉంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
కలిసియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
సుగ్రీవా, సుగ్రీవా, నా యొక్క భార్య కొరకు ఈ యొక్క లక్ష్మణుడు వచ్చి ప్రాణములు వదిలే కదా, ఆ యొక్క అయోధ్యపురి పట్టణంలో నన్ను ఏమనదు?
స్వామి
సతి కొరకు తమ్ముణ్ణి చంపుకున్నానాని,
సతి కొరకు తమ్ముణ్ణి చంపుకున్నానని,
సతి కొరకు తమ్ముణ్ణి చంపుకున్నానాని
సతి కొరకు తమ్ముణ్ణి చంపుకున్నానని
జనులెంతో నిందింతురో లక్ష్మణ నన్ను.
జనులెంతో నిందితురో లక్ష్మణ నన్ను.
అయోధ్యలో బాలానందముగ మనము
అయోధ్యలో బాలానందముగ మనము.
కూటియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
యుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
కలిసియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
కలిసియుంటిమి తమ్ముడా లక్ష్మణ మనము.
హే సుగ్రీవా, విభీషణ, ఆంజనేయ, అంగద, జాంబవంతులారా, నా యొక్క లక్ష్మణుడు లేని తర్వాత నా యొక్క జానకి ఎందుకు మీరు ఇచ్చటి నుండి వెళ్ళిపోగలరు సుగ్రీవా.
ప్రభు, స్వామి.
దేవా దేవా శ్రీరామ, మీరు అట్లు చింతించవలదు స్వామి. దేవా రాఘవ, మీరు అట్లు చింతించవలదు.
విభీషణ,
లక్ష్మణుడు మరణించలేదు స్వామి, కేవలం మూర్ఛాగతుడైనాడు.
అవునా విభీషణ? అవునా విభీషణ?
అవును స్వామి, ఇప్పుడు అతనికి సంజీవని అవసరం ఉన్నది. అట్టి సంజీవని సూర్యోదయం కాకమునుపే ఇచ్చటి తీసుకువచ్చి ప్రయోగించవలను, లేనిచో ప్రమాదం సంభవించగలదు స్వామి. కానీ అట్టి సంజీవని తెచ్చుటకు ఆంజనేయుడు ఒక్కడే సమర్థుడు, మిగిలిన వారు ఎవరికీ సాధ్యము కాదు స్వామి.
ఆంజనేయ, ఆ యొక్క విభీషణుడు తెలిపిన ప్రకారం ఆ యొక్క సంజీవిని పర్వతమును నీవు తెచ్చి నా యొక్క లక్ష్మణుని ప్రాణాలు కాపాడగలవా ఆంజనేయ?
రాఘవ.